Hi viewers, welcome to VTV.
Hi, నేను అస్మా.
నేను మధు.
ముందుగా వీటీవీ ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.
అలాగే మనకు ముందుగా వచ్చేది ఎంగిలిపూల బతుకమ్మ, అలాగే సద్దుల బతుకమ్మ, దసరా విజయదశమి శుభాకాంక్షలతో పాటు మనము ఈ 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం కాబట్టి వీటీవీ ప్రేక్షకులందరికీ మా వీటీవీ తరఫున, వీటీవీ యాజమాన్యం తరఫున నవరాత్రి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అలాగే ఈ విజయదశమి కూడా మీ అందరిలో విజయాన్ని చేకూర్చాలని మేము కోరుకుంటున్నాము. ఈరోజు నేను అస్మా ఒక డిస్కషన్ అయితే చేయబోతున్నాము. అదేంటో ఇప్పుడు చూద్దాం మనం.
హాయ్ అక్క, ఎలా ఉన్నావు ముందుగా?
Yeah, I'm good Asma, ఎలా ఉన్నావు?
నేను కూడా చాలా గుడ్. సో ఈ దసరా వచ్చేసింది కదా ఇప్పుడు, నెక్స్ట్ వీక్ నుండే స్టార్ట్.
అవును.
సో ఏంటి మీ ప్లాన్స్ ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు?
యాక్చువల్గా నెక్స్ట్ వీక్ కూడా కాదు అస్మా, రేపటి నుండే మనకు దసరా ప్రారంభమైపోతుంది. రేపు అమావాస్య, మహాలయ అమావాస్య అంటారు దీన్ని. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఇది ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి కన్నా ముందు వచ్చేదాన్ని మనము ఈ దసరా సెలబ్రేషన్స్ నుంచి స్టార్ట్ చేస్తాము.
హ్మ్.
మహాలయ అమావాస్య అంటే ఈ డేస్ అన్నింటిని కూడా మన వాళ్ళు ఎవరైతే పరమపదించారో, అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా పెద్దల దినాలుగా ఈ రేపటి వరకు చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే వారి ఆత్మశాంతి కోసం ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వారి ఫోటో పెట్టుకొని వారికి కావాల్సినవి ఇష్టమైనవన్నీ వండి పెట్టి కొన్ని పదార్థాలు అనేవి గుళ్ళల్లో బ్రాహ్మణులకి అలా దానం చేసి వస్తుంటారు.
హ్మ్. ఓకే.
కొంతమంది కాశీ వెళ్తారు.
హుహు.
వారు వారంటే పిండ ప్రదానాలన్నీ కూడా వాళ్ళు సాంప్రదాయబద్ధంగా చేసుకుంటూ ఉంటారనమాట. సో దానితో పాటు రేపు జరగబోయే ఈ అమావాస్య రోజు మనకి బతుకమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో రేపటి నుండి మొదలుపెట్టిన ఈ బతుకమ్మను 9 రోజులుగా కంప్లీట్ చేస్తారు. రోజు ఒక విధంగా మనకు బతుకమ్మలను పేరుస్తూ అందరూ కూడా స్త్రీలందరూ మంచిగా అలంకరించుకొని, అంటే the best festival అందరికీ, అంటే ఆడపిల్లలకి అందరికీ ఎందుకు అంత ఇష్టం అంటే ఈ సెలబ్రేషన్స్లో మనకి హాలిడేస్ వస్తాయి, వెరీ కలర్ఫుల్గా రెడీ అవుతాము.
హ్మ్. హ్మ్. ఎస్.
మన డ్రెస్సింగ్స్ కానీ అన్నీ కానీ. రేపు నువ్వు ఈరోజు వెళ్ళామనుకో, జనరల్గా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే మేము ఫస్ట్ డే వెళ్ళామనుకో నెక్స్ట్ డే ఏం డ్రెస్ వేసుకొస్తున్నారు, నెక్స్ట్ డే ఏం శారీ వేసుకొస్తున్నారు, నెక్స్ట్ ఏంటి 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 అనేది అలా చాలా ఎగ్జైట్మెంట్తో ఉంటుంది.
హ్మ్. కరెక్ట్.
అందరూ కూడా ఒక దగ్గర సమూహంగా ఈ 9 డేస్ అయితే కంపల్సరీ కలుస్తారు. చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మన బాధలు అన్నీ కూడా, ఫ్రస్ట్రేషన్స్, స్ట్రెస్ అంతా రిలాక్స్ అవుతుంది ఈ 9 డేస్.
హ్మ్.
ఎందుకంటే అక్కడ అంటే డే డేలో మన ఏంటంటే ఇన్ని డేస్ ఉన్న ఈ ప్రెజర్స్ అన్నీ ఒక పక్కకు వదిలేస్తాం. అంటే ఈరోజు ఏం చేయాలి, ఈరోజు ఏం పూలు తీసుకురావాలి, ఈరోజు ఏం పూలు తీసుకురావాలి అంటే వాళ్ళకన్నా మన బతుకమ్మ ఇంకా బాగా అలంకరించాలి.
హ్మ్. Stress free 9 days. హ్మ్. హ్మ్.
వెరైటీస్ అన్నీ చేస్తుంటారు అనమాట. ఒక్కొక్క రోజు అటుకులు చక్కెర పెడుతూ ఉంటారు. ఒకరోజు అంటే మామూలుగా సద్దుల బతుకమ్మ రోజు స్పెషల్ ఏంటంటే నువ్వులు ఉండలు చేస్తారు, పిండితో ఉండలు చేస్తారు, పల్లీల లడ్డూలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అన్నీ ఒక నవరాత్రులు అనగానే 9 రకాల వెరైటీస్ అన్నీ కూడా చేసుకొని అవన్నీ కూడా స్వీటే.
ఓకే. అంటే హాట్ ఉండదా?
అన్నీ కూడా హాట్ ఏమి ఉండదు, అన్నీ స్వీటే.
ఓన్లీ స్వీటే.
పల్లీలు, పెసళ్ళు, అదేమంటారు ఇంకా శనగలతో చేస్తారు, బొబ్బర్లతో చేస్తారు.
వింటుంటేనే ఇలా నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి నాకు.
<laughs> బొబ్బర్లతో చేస్తారు.
<chuckles>
అలాగే స్పెషల్ ఏంటంటే తెలంగాణలో మరీ స్పెషల్ పిండితో కూడా అసలు అది ఎలా తెలుసా, చిన్నగా ఉన్నప్పుడు ఇలా తిందామన్న ఇలా పెట్టుకోగానే పగిలిపోయేది మొత్తం. అది పొడి పొడి నెయ్యితో చేస్తారు, పౌడర్ పౌడర్గా వెళ్ళిపోయి, కానీ ముద్ద మాత్రం బాగా అలా బాగుండేది.
నెయ్యితో వండేదేమో.
ఇలా పెట్టుకోగానే అది మొత్తం చిట్లిపోయేది, చిన్న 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 హ్యాండ్స్తో మనం తింటూ ఉంటే.
ఎస్. ఎక్సలెంట్.
సో చాలా చాలా బాగుంటుంది అస్మా.
సో దాండియా నైట్స్ కూడా మనకు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా బయట ఈవెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
యాహ్!
సో అవి కూడా ఎలా మరి ఎలా ప్లాన్ చేసుకుంటారు? మరి దాండియా నైట్ అండ్ బతుకమ్మ ఈ రెండు టూ డిఫరెంట్ కదా, మరి ఆ రెండు ఎలా మేనేజ్ చేస్తారు?
సో అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఒకప్పుడు చెరువుల దగ్గరికి వెళ్ళి, వాగుల దగ్గరికి వెళ్ళి చేసేవారు. అయితే ఇప్పుడు మనకి ఈ సిటీ కల్చర్ వచ్చిన దగ్గర నుండి కూడా కొన్ని ఫంక్షన్ హాల్స్ అయితే తీసుకొని అక్కడ బతుకమ్మను పెట్టి, అంటే ఇష్టం ఇంకా మనం ఎవరెవరమైతే వెళ్ళాలి దాండియా నైట్స్కి వెళ్ళాలి అనుకునేవారు కూడా మంచిగా డ్రెస్అప్ అయిన తర్వాత అక్కడ అందరూ ఈ లేడీస్ అంతా గ్యాదర్ అయిపోయి బతుకమ్మలు పెట్టుకొని దాండియాతో పాటు బతుకమ్మ ఆడేస్తారనమాట.
ఆడతారు.
2 in 1, one shot two birds అన్నట్లుగా అటు హ్యాపీనెస్, ఇటు దాండియా నైట్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారనమాట.
Yes. Good.
అంటే ఒకటే దగ్గర కాకుండా కొంతమంది ఇప్పుడు ఏంటంటే అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళే చేసుకుంటారు. కొంతమంది కాలనీస్లో ఉన్నారనుకోండి, కాలనీస్ వాళ్ళు వస్తూ ఉంటారనమాట. అలా కాకుండా చక్కగా ఈ దాండియా నైట్స్ అనేవి వన్ డే అయినా మనం ఫుల్గా స్పెండ్ చేయాలి అనేది బాగా చేస్తుంటారు.
Yes. అండ్ ఈ దసరా స్పెషాలిటీ ఏంటక్క? అసలు ఎందుకు జరుపుకుంటాం మనం ఈ ఫెస్టివల్?
దసరాకి చాలా పెద్ద స్టోరీ ఉంది. యాక్చువల్గా శక్తి స్వరూపిణి అంటే పార్వతీదేవికి చిహ్నం ఇది. ఇదేంటంటే ముఖ్యంగా ఇది హిందువులు అందరూ కూడా చేసుకుంటారు. ఇదేంటంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి ముందు రోజు ఈ నవమి వరకు కూడా 9 రోజులు దేవి నవరాత్రులు చేస్తారు.
ఓకే.
దాని తర్వాత రోజుని విజయదశమి అంటారు. అంటే మనకు శక్తి ఆరాధనకు ప్రతీక అన్నమాట ఇది. సో దీంట్లో ఏమవుతుందంటే శరన్నవరాత్రి తర్వాత శరదృతువు మనకి వస్తుంది. అంటే మనకు ఋతువులు ఉన్నాయి కదా, ఋతువుల్లో శరదృతువు వచ్చిన తర్వాత ఈ దసరాని అంటే మనకు మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు ఒకప్పుడు.
ఎస్.
ఆ మహిషాసురుడు అనే రాక్షసుని అమ్మవారు అంటే చాలా ఇలా ఎవరిని అప్పుడున్న ప్రజలని బాగా పట్టి పీడించడము, చంపేయడము, చాలా ఇబ్బందికరంగా పెట్టేవాడు. అయితే ఇంకా దేవతలందరూ కూడా కలిసి ఈ శక్తి స్వరూపిణిని సృష్టించి ఆ శక్తి స్వరూపిణి ద్వారా అంటే ఆయన ఒక వరం పొందుతాడు అనమాట. ఆ వరం ద్వారా ఆయన ఎవరు చంపినా చావడు. ఒక అంటే ఇప్పుడు శక్తి అని అంటే అమ్మవారు, అమ్మవారు శక్తి స్వరూపంతోనే చావాలి అని ఆయనకు రాసి పెట్టుంటుంది. వీళ్ళంతా కూడా అమ్మవారిని సృష్టించి ఈ 9 రోజులు అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో కనిపిస్తారు. బాల త్రిపుర సుందరి దేవి, కాత్యాయని దేవి, దుర్గామాత, సరస్వతీదేవి, ఇలా లక్ష్మీదేవిగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారు అవతరిస్తూ చివరగా విజయదశమి రోజు ఆ మహిషాసురుణ్ణి అమ్మవారు సంహరించిన రోజుని అది మనకు విజయంగా భావించి ఆ రోజు ఇంకా విజయోత్సాహంతో ఈ పండుగ అనేది జరుపుకుంటారనమాట.
ఓకే. హ్మ్.
సో అలా ఇప్పుడు మనకందరికీ కూడా ఇంకా విజయం కలిగింది అని భావిస్తూ ఈ పండగని స్పెషల్గా దానికోసం చేసుకుంటారు, ఆ రాక్షసుని వధించారు కాబట్టి.
అవును. ఓకే.
సో అది విజయానికి చిహ్నము.
హ్మ్.
ప్లస్ మనకు కూడా ఆ రోజు ఏం చేస్తారంటే అన్ని ఆయుధాలకు మెయిన్గా పూజ చేసేది అందుకే. అంటే మహిషాసురమర్దిని ఆమె వెహికల్స్కి చేస్తారు.
హ్మ్. అండ్ వెహికల్స్‌కి కూడా పూజలు చేస్తారు కదా! హ్మ్.
ఆమె అన్ని అవతారాలతోని అన్ని ఆయుధాలను పెట్టుకొని అతన్ని చంపేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజుకి అమ్మవారు మనకు ఇంట్లో ఏదైనా సరే కొత్త వస్తువులు కానీ, ఇంకా మనకి ఏదైనా బాగుండాలి అనుకునే వాటికి కానీ, ప్రతి ఆయుధానికి, వెహికల్స్కి కానీ, ఇంట్లో కానీ గుమ్మడికాయలు కూడా కడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మంచిగా మనకి శుభం జరగాలి అని చెప్పేసి ప్రతి ఆయుధానికి పూజ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో అది మనకు ఏంటంటే ఇంకా ఆ రోజు నుంచి మనకు విజయం ప్రారంభం అనేసి విజయాన్ని విజయోత్సాహంగా విజయదశమి జరుపుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఈ 9 డేస్ మనం సెలబ్రేట్ చేస్తాం గదా దసరా. ఇప్పుడు నైన్త్ డే మనం ఏదైనా డిఫరెంట్‌గా చేస్తామా? లేకపోతే సేమ్ అదే ప్రాసెస్ ఉంటుందా? ఇప్పుడు 9 డేస్ చేసిన పూజలే, అవే ఫుడ్స్ ఏవైనా సరే అదంతా సేమ్ ఉంటుందా? లేకపోతే నైన్త్ డే మనం కొంచెం ఏదైనా లైక్ మోడిఫై అలా ఏమైనా ఉంటుందా అని?
ఆ! అహా! అంటే ఇప్పుడు నేను ఇందాక నీకు చెప్పిన ఐటెమ్స్ అన్నీ లాస్ట్ నైన్త్ డే రోజే దాన్ని సద్దుల బతుకమ్మ అంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సద్ది అనంటే ఫుడ్ అనమాట.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే బాక్స్‌లలో తీసుకెళ్ళి అంటే అమ్మవారిని మనం వివిధ రకాల పూలతోని రంగురంగుల పూలతోని అలంకరించి అవి కూడా ఏంటంటే మనకి శుభానికి సూచికలు.
హ్మ్.
అంటే అమ్మవారిని మనము ఆ శక్తి స్వరూపిణిని ఆ పూలల్లో మనం పూజిస్తూ అమ్మవారిని చల్లగా బతుకమ్మ అని చెప్పేసి మళ్ళీ ఆ వాటర్‌లో వదిలేసి అందరిని చల్లగా చూడమని చెప్పేసి కోరుకుంటారు.
హుహు. హుహు.
అయితే ఈ 9 డేస్‌లో 8 డేస్ ఏం చేస్తారంటే ఒక్కొక్క ఐటెమ్ తీసుకెళ్తారు.
ఓకే. హ్మ్.
రెగ్యులర్‌గా అన్నీ ఏం తీసుకెళ్లరు.
హుహు.
లాస్ట్ డే వచ్చేసి అందరూ కూడా కంపల్సరీ 9 ఐటెమ్స్ 9 టైప్స్ తీసుకెళ్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎవ్వరైనా సరే ప్రతి ఒక్క ఇంటి నుండి 9 రకాల ఫుడ్ అయితే వెళ్తుంది కంపల్సరీ.
హ్మ్.
నేను చెప్పిన ఇప్పుడు ఈ ఐటెమ్స్ ఇది పల్లీలు లడ్డూలు కానీ, స్వీట్స్ అన్నీ, ఆల్ స్వీట్స్, పల్లీ లడ్డు, పెసర్లు ఉడకబెట్టి లడ్డు చేస్తారు, బొబ్బర్లు ఉడకబెట్టి లడ్డు చేస్తారు, శనగలు ఉడకబెట్టి లడ్డు చేస్తారు, బియ్యం పిండితో చేస్తారు, ఇంకా మన మినపప్పుతో కూడా చేస్తుంటారు.
హుహు. హ్మ్. అవును. Sweets, only sweets. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా 9 రకాలుగా చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఏం చేస్తారంటే అందరూ బతుకమ్మ అయిపోయిన తర్వాత ఇంకా ఇందులో ముఖ్యంగా ఏంటంటే గౌరమ్మ, గౌరమ్మ అంటే శక్తి కదా, మన పసుపుతోని గౌరమ్మని చేస్తారు.
హ్మ్. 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 చేస్తారు. అవును. హ్మ్.
చేసి అది తీసుకెళ్ళి పసుపు కుంకుమ తీసుకెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అది ముత్తైదువులకైతే అదంతా స్ప్రెడ్ చేస్తారు. తర్వాత ఇప్పుడు మనం ఏదైతే తీసుకెళ్ళామో అది అందరికీ పంచుతారనమాట.
హ్మ్.
అక్కడ తారతమ్య భేదాలు ఏవి ఉండవు. నేను తీసుకొచ్చింది వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళు తీసుకొచ్చింది నేను తినకూడదు, ఇలాంటివి ఏవీ లేకుండా చక్కగా అసలు అందరూ కలిసి ఒక్క దగ్గర తినడము, మా ప్రసాదం ఎలా ఉంది, మా ప్రసాదం ఎలా ఉంది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.
చాలా అంటే సంవత్సరానికి ఒక్కసారైనా అందరితో, చాలామంది కూడా ఊర్లలో ఉండే వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు సిటీలలో ఉంటున్నారు, ఎడ్యుకేషన్ కోసం ఎక్కడికి వెళ్తున్నారు, జాబ్స్ కోసం ఎక్కడో ఉంటున్నారు కదా.
హ్మ్. అవును.
ఇయర్లీ వన్స్ కంపల్సరీ మా వాళ్ళని కలవాలి అని చెప్పేసి వెళ్తూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
చాలా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఈ సిటీ కల్చర్లో అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ఫ్యూచర్కి ఇదంతా కూడా పిల్లలకి తెలిసేలాగా చెప్తూ ఉంటేనే వారికి కూడా ఇదొక అలవాటుగా మారిపోతుంది, ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా కూడా ఉంటారు.
తెలియాలి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని విధాలుగా ఇదొక నిజంగానే విజయదశమిలాగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు విజయంతో.
అవును. హ్మ్. చాలా హ్యాపీ అక్క. రేపటి నుండి స్టార్ట్ కాబట్టి మనం చాలా ఎక్సైటెడ్ బేసికలీ.
ఎస్,
సో, నేను రోజు మీ ఇంటికి వస్తాను అనమాట.
తప్పకుండా.
డెలీషియస్ ఫుడ్ తినాలి కాబట్టి.
తప్పకుండా రా అస్మా.
హ్మ్.
ఎందుకంటే ఇన్విటేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ఇన్విటేషన్ ఇవ్వాలని ఏం లేదు.
హ్మ్.
అంటే ఏ ఫెస్టివల్ అయినా సరే తెలియాలి కాబట్టి కంపల్సరీ వస్తే దాని టేస్ట్ చూస్తే మనకు అప్పుడు అర్థమవుతుంది.
హ్మ్. యెస్.
అదర్వైజ్ ఏంటంటే ఏమోలే చేసుకునే వాళ్ళంట, చూసేవాళ్ళంట అని చెప్పుకోవడం తప్పితే, కథలు ఒకప్పుడు చెప్తే వింటే బాగుండేవి, కానీ కొన్ని చూస్తే బాగుంటాయి.
హ్మ్. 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 బావుంటాయి. అవును.
సో ఇది ఇప్పుడు మనం జరుపుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా చూడొచ్చు.
హ్మ్.
చూస్తే ఇంకా ఆ ఫీల్ వేరే ఉంటుందన్నమాట.
యెస్. ఇప్పుడు నాకు దసరా అంటే బేసిక్‌గా ఏంటంటే ఓకే, దాండియా వచ్చేసింది. రోజు ఒక దాండియా నైట్ ఈవెంట్‌కెళ్ళాలి, మంచిగా డాన్స్ చేయాలి అని ఉండేది.
<laughs> ఓకే.
కానీ ఇవాళ నాకు దాంట్లో ఉన్న హిస్టారికల్ స్టోరీ ఏదైతే ఉందో అది డీప్‌గా తెలిసింది. Thank you so much for that.
మన వీటీవీ ప్రేక్షకులందరికీ మరలా కూడా ప్రతి ఒక్కరూ ఈ విజయదశమి ప్రతి ఒక్కరి జీవితాల్లో విజయాన్ని తీసుకురావాలని మా వీటీవీ తరఫున మేమందరము కూడా కోరుకుంటున్నాము.
హ్మ్.
ఇప్పటి వరకు ఏవైతే మీ జీవితాల్లో సంకటాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఈ విజయదశమి ప్రతి ఒక్కరి జీవితానికి విజయాన్ని ఇస్తుంది అని నమ్ముతున్నాం. కాబట్టి మరలా కూడా ప్రతి ఒక్కరికి మా వీటీవీ తరఫున పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు.